ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఎవరి లెక్కలు వాళ్ళవే. తెలుగుదేశం పార్టీ జనసేన కూటమిలో భాగంగా వాళ్ళ సీట్ల సంఖ్య, సీట్ల సర్దుబాటు లెక్కలైతే తేల్చేసుకుంటున్నారు. రేపో మాపో ఒక ప్రకటన కూడా చేసేస్తారు, 25 ఇస్తారా లేదంటే 20 ఇస్తారా 30 ఇస్తారా అని. కానీ భారతీయ జనతా పార్టీ పరిస్థితి ఏంటి? ఇప్పుడు బీజేపీ వంతు వచ్చిందా? బీజేపీ తేల్చుకోవాలా లేదంటే వీళ్ళిద్దరూ తేల్చుకున్న తర్వాత ఒక లెక్క వాళ్ళకి చెప్పేస్తారా? బీజేపీ మొదటి నుంచి కూడా ఈ పొత్తు విషయంలో లేదంటే పవన్ కళ్యాణ్ గారు తీసుకుంటున్న నిర్ణయాల విషయంలో కేవలం ప్రేక్షక పాత్రే ఎందుకు పోషిస్తోంది? ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర నాయకత్వం లోపమా లేదంటే హైకమాండ్ ఎటువంటి ఆదేశాలు లేకపోవడం వల్ల సైలెంట్ అవ్వాల్సి వస్తుందా? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. బీజేపీ వంతు వచ్చిందా సార్? తాను ఏమన్నా తేల్చుకోవాలా లేదంటే వీళ్ళు ఏమన్నా చెప్తే దాన్ని బట్టి ఒక నిర్ణయం తీసుకుందామని ఇంకా వేచి చూసే ధోరణిలోనే ఉందా?
ఒక క్లారిటీ అయితే ఉంది, భారతీయ జనతా పార్టీ తెలుగుదేశంతో పొత్తు పెట్టుకుంటే నష్టపోతామనేది అది జాతీయ నాయకత్వానికి ఉన్నటువంటిది. ఎందుకంటే ఎప్పుడు పొత్తు కావాలి మనకి, ఇక్కడ దాని వలన ప్రయోజనం లభిస్తుందంటే తెలుగుదేశంతో పొత్తు వలన ప్రయోజనం కంటే కూడా నష్టమే జరిగింది దానికి రెండుసార్లు కూడా, 99లోనైనా 2014లో. కాబట్టి అది వద్దన్నది వాళ్ళ కార్యకర్తలో 100కి 90% మంది దగ్గర ఉన్నటువంటి ఫీలింగ్. ఒక్క 10% మంది మాత్రమే కావాలని కోరుకుంటున్నారు.
రాష్ట్ర నాయకులు కూడా అలాగే అనుకుంటున్నారా?
ఖచ్చితంగా 90% మంది కేవలం బయట నుండి వచ్చి పదవుల కోసం ఆశిస్తా, పవర్లో ఉన్నటువంటి పార్టీలోకి వస్తే ఏదైనా పదవులు వస్తాయి అని ఆశిస్తున్నటువంటి వాళ్ళు మాత్రమే కోరుకుంటున్నారు తప్ప మిగతా వాళ్ళు వద్దనే కోరుకుంటున్నారు. గ్రౌండ్ లెవెల్లో ఉన్న కార్యకర్తలందరి నుంచి కూడా అదే ఫీడ్బ్యాక్ ఉంది. అసలు గత 25 ఏళ్ల నుంచి కూడా సొంత బలాన్ని ప్రూవ్ చేసుకునే టైం రాలా. మొన్నటిసారి వచ్చింది కానీ ఆ టైంలో అందరూ కలిసి విష ప్రచారం చేసి ఉండటం వల్ల ఫేస్ చేసింది అది. తెలుగుదేశం మైనస్ని బీజేపీ ఫేస్ చేయాల్సి వచ్చింది. ఇప్పుడు ఎవరు కూడా బీజేపీని పెద్దగా విమర్శించరు ఎక్సెప్ట్ కాంగ్రెస్. వైసీపీ వాళ్ళు విమర్శించరు పెద్దగా, తెలుగుదేశం జనసేన కూడా విమర్శించరు. ఎవరి ఎజెండా వాళ్ళు చెప్పుకుంటారు. ఆ రూట్లో చూసుకున్నప్పుడు ఒకటి సెంటర్లో మోడీ ఇంపాక్ట్ అనేటువంటిది కూడా ఉంటుంది కాబట్టి కొంత ఓట్లు కొన్ని తమ ఓట్లు ఇంప్రూవ్ చేసుకోవచ్చు అని బీజేపీ భావిస్తుంది. సీట్లు సాధించితే ఎదుగుదల అన్నటువంటిది పెద్ద సొద్దదండగా అన్నటువంటి దానికి సాక్ష్యం 99లో సీట్లు వచ్చినాయి, 2004కి సంకనాకిపోయింది పార్టీ, 2009లో ఉనికి కోసం కొట్లాడాల్సి వచ్చింది. కాబట్టి సీట్లు ఉన్నాయి ఆ రోజున, కానీ ఏమి ఎదగలేదు కదా. మళ్ళీ 2014లో సీట్లతో పాటు మంత్రి పదవులు కూడా ఇచ్చారు కాబట్టి ఎదగాలి కదా. మరి ఏమన్నా ఎదిగిందా పార్టీ? ఆ ఒక దాన్ని ఏమంటారంటే అల్పమైన పొత్తుల వలన పార్టీకి ప్రయోజనం ఏం లేదు, వ్యక్తులు ప్రయోజనం పొందుతారు అంతే తప్పించి పార్టీకి ప్రయోజనం లేదు.
అదే దీర్ఘకాలిక దృష్టితో ఉంటే బెటర్ అని పవన్ కళ్యాణ్ కూడా ఆగమన్నారు వాళ్ళు.
అలాగని సింగిల్కి వెళ్తే పరిపూర్ణ మెజారిటీ వచ్చే కాన్స్టిట్యున్సీ ఒకటైనా ఉందా భారతీయ జనతా పార్టీకి?
అవసరం లేదు, నా సత్తా ఇదని ప్రూవ్ చేసుకుంటే. ఇప్పుడు
అంటే ప్రతి చోట ఏ 10,000 20,000 వచ్చిందని చెప్పుకోవడం తప్ప గెలిచే పరిస్థితి లేదేమో అని.
అట్లా లెక్క అయితే కనుక కమ్యూనిస్టులు శాంతం పార్టీ మూసేసి కూర్చోవాలి కదా. ఇప్పుడు ఎవరైనా అంతే కదా.
అంటే వాళ్ళంటే ఓకే.
ఇప్పుడు భారతీయ జనతా పార్టీ ఒకప్పుడు ఏమీ లేదు, ఇవాళ జాతీయ స్థాయిలో పవర్లో ఉంది.
అవును, అదే.
పవర్లో ఉన్నటువంటి పార్టీ 10,000 ఓట్లు తనకు ఉంది అనేటువంటిది ప్రూవ్ చేసుకుంటే నెక్స్ట్ ట్రిప్కి 50,000 కోసం ట్రై చేస్తుంది. కానీ దానికోసం ఎవడెనకాల సంఖలో కూర్చుంటే వీళ్ళ కొరిగేది ఏంది? వీళ్ళకి వచ్చే 10,000 ఓట్లు ఆడికిచ్చేయడమే కదా, వాడికి ఇంకా వీళ్ళకి వచ్చే ప్రయోజనం ఏంటి?
టీడీపీని రిజెక్ట్ చేస్తే భారతీయ జనతా పార్టీ పవన్ కళ్యాణ్ కూడా వదులుకోవాల్సి వస్తుందా? అందుకు సిద్ధంగా ఉంటుందా?
వాళ్ళు ఆల్రెడీ సిద్ధంగానే ఉన్నారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ బీజేపీని వదులుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఎందుకనంటే తెలుగుదేశం జనసేన పొత్తుల మీటింగులు జరుగుతున్నాయి. బీజేపీ వాళ్ళని ఏమైనా పిలిచారు? రాష్ట్ర స్థాయి వాళ్ళని పిలవలేదుగా.
లేదు.
ఇప్పుడు నిన్న కూడా మీటింగులు 2 సార్లు జరుపుకున్నారు. పురంధేశ్వరిని ఏమైనా పిలిచారా? పిలవాల్సింది పురంధేశ్వరి కదా. ఏమ్మా మేమిద్దరం చర్చించుకున్నాం మీరు కూడా రండి అని. ఈయన అసలు వాళ్ళని పిలవట్లేదు. అంటే బీజేపీని అవాయిడ్ చేస్తున్నాడు కదా.
అంటే పవన్ కళ్యాణ్ గారి దృష్టిలో బీజేపీతో పొత్తులో ఉన్న సంగతి మర్చిపోయారేమో.
అంటే పవన్ కళ్యాణ్ ఏంటి వీళ్ళందరు నాయకులుగా చూడట్లేదు ఆయన. నేను జాతీయ స్థాయిలో మీ వాళ్ళతో మాట్లాడతాలే, నేను పైన మాట్లాడతలే, పో పని చూసుకోపో అని చెప్తున్నట్టుంది. వాళ్ళకి ఈయన అనట్ల.
అవును.
ఇప్పుడు సమస్య ఏంటంటే ఇక్కడున్న భారతీయ జనతా పార్టీ నాయకులు పవన్ కళ్యాణ్ దృష్టిలో జుజుబీలు కాబట్టి వీళ్ళని అసలు పలకరించడు ఆయన. అప్పుడు ఈయన కెపాసిటీ వాళ్ళ దృష్టిలో జుజుబీనే కదా, వాళ్ళు ఈయన పలకరించట్లేదు. సింపుల్ లాజిక్ అనమాట. ఇప్పుడు మొన్న బీజేపీ జనసేన పొత్తు తెలంగాణలో ఎవరు మాట్లాడారు? కిషన్ రెడ్డి, లక్ష్మణ్ మాట్లాడారు.
అవును.
జాతీయ స్థాయి నాయకులు వచ్చి కూర్చున్నారా? ఏ అమిత్ షాను లేకపోతే మోడీ వచ్చి కూర్చున్నారా?
అవును.
లేదుగా.
అవును.
రాష్ట్ర స్థాయిలోనే జరగాలి పొత్తు.
అవును.
ఆ పొత్తుకి ఇక్కడ వస్తున్న కమ్యూనికేషన్ గ్యాప్ ఏంటంటే తెలుగుదేశం నేరుగా బీజేపీతో కూర్చోవట్లేదు. వాళ్ళ భయం ఏంటి? మైనారిటీ ఓట్లు పోతాయి పొత్తుతో ఒకటి, అలాగని బీజేపీతో శత్రుత్వం పెట్టుకోకూడదు నెంబర్ 2. మన చేతికి మట్టి అంటకుండా పవన్ కళ్యాణ్కి నెత్తిని పెట్టేశారు శిఖరం, నువ్వే వెళ్ళి కలుపు అనేసి. పవన్ కళ్యాణ్కేమో వీళ్ళతో మాట్లాడడం ఏంది, నేను పైన మాట్లాడతాలే అని. పైన వాళ్ళు ఏం పిలవట్లేదు. ఇప్పటికి 2 సార్లు 3 సార్లు బ్రేకింగ్లు వచ్చినాయి, కానీ లేదు.
అవును, వెళ్తారండి.
అంటే ఏంటి, ముందు ఒకవేళ ఇవ్వాలంటే ఈయనకి చంద్రబాబుకి అసలు లాజిక్ ఇక్కడ అందరికీ తెలియని ఒక లాజిక్ ఉంది, ఒక సీక్రెట్. ఏంటి అంటే చంద్రబాబు బీజేపీ అగ్రనేతలతో మాట్లాడడం పెద్ద కష్టం కాదు, వెళ్ళగలడు, సిట్టింగ్ వేయగలడు, లోకేష్ అయినా వేయగలడు.
అవును.
వేస్తే వాళ్ళు నీకు ఇన్ని ఇస్తాను తీసుకో అంటే తీసుకునే స్థాయిలో వాళ్ళు లేరు.
ఈయన పరిస్థితుల రీత్యా చూస్తే ఈయన రాజకీయంగానే ఇవాళ ఒంటరివాడు. ఇక్కడ ఓకే, ఇక్కడ 10 మంది ఉండొచ్చు తోడు, జాతీయ రాజకీయాల్లో ఒంటరివాడు చంద్రబాబు. నెంబర్ 2 వచ్చేటప్పటికి చంద్రబాబు ఇవాళ గెలవడం కోసం తపన పడాల్సిన పరిస్థితిలో ఉన్నాడు తప్పించి డామినేటింగ్ లీడర్ కాదు బీజేపీ దృష్టిలో. చంద్రబాబు పొత్తుకు ఆశిస్తున్నాడంటే ఏంటి? తను ఓడిపోతానన్న భయంతోనే కదా అదనంగా 2 ఓట్లు వచ్చినా నాకు కావాలని ఆశిస్తున్నాడు.
అవును.
అలాంటప్పుడు భారతీయ జనతా పార్టీ డామినేటింగ్ రోల్ పోషిస్తుంది. వాళ్ళ స్టైల్ ఎట్లా ఉంటుందంటే, ఓకే ఇద్దరికి కలిపి 50-50 ఇచ్చేసే అంటారు. అంటే జనసేన బీజేపీకి కలిపి 50% ఇచ్చే, నువ్వు 50% తీసుకో. మొదట్లో వచ్చిన టాపిక్ అదే. ఆ తర్వాతనే ఈయన వాళ్ళతో మాట్లాడకుండా పవన్ కళ్యాణ్తో మాట్లాడుకుంటాను. వాళ్ళు ఏమంటున్నారు, 50% ఇచ్చేసేయండి ఇద్దరికి కలిపి. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ గత అనుభవాల రీత్యా తక్కువ తీసుకున్న చోట ఇబ్బంది పడింది. ఒకప్పుడు తెలుగుదేశం ద్వారా, ఒకప్పుడు శివసేన ద్వారా, అట్లాగే. అదే 50-50 వస్తే వాళ్ళు అనేది ఏంటంటే ప్రభుత్వంలో 2 పదవులు పడేయడం కాదు, ప్రభుత్వంలో కీలక భాగస్వామి మాకు కూడా ఉండాలి. 50-50 వస్తే 50%లో ఖచ్చితంగా అధికారంలోకి రాలేదు కదా తెలుగుదేశం.
అవును.
అప్పుడు ఖచ్చితంగా వీళ్ళ సీట్ల మద్దతుతోనే అది అధికారంలో ఉంటుంది కదా. అప్పుడు వీళ్ళ ఎజెండా కూడా తెలుగుదేశం అమలు చేయించవచ్చు కొంత.
అవును.
10 అడిగితే ఒక 4-5 అమలు చేయించుకోవచ్చు.
అవును.
అలా కాకుండా ఓ 2 మంత్రి పదవులు ఇస్తే కిందసారి కామినేని మాణిక్యాలరావు ఉన్నారు.
అవును.
బీజేపీ ఎజెండా ఏం అమలు చేయించగలిగారు? గుళ్ళు కూలగొడితే తిరిగి కట్టించలేరు, కూలగొట్టకుండా ఆపలేకపోయారు.
మళ్ళీ దేవాదాయ శాఖ మంత్రిగానే ఉన్నాడు ఆయన మనకి.
అది కాబట్టి అప్పుడు జనంలోకి వీళ్ళ సంకేతం ఏం చేయలేరు. అదే బీజేపీ కనుక ఉండుంటే, అంటే బీజేపీ మీద డిపెండ్ అయ్యి ఉంటే ఆ రోజున తెలుగుదేశం ప్రభుత్వం నుంచి బయటకు వచ్చేవాళ్ళు ఆటోమేటిక్గా, అప్పుడు ప్రభుత్వం పడిపోయేది.
అవును.
ఆ స్థాయి కావాలనుకుంటున్నారు. అది మా ఇద్దరికి కలిపి ఆ రేంజ్లో ఇవ్వమంటున్నారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళాక ఇవ్వను అంటే వాళ్ళ కోపం వస్తుంది.
అవును.
అసలు సీక్రెట్ అది. వాళ్ళ దగ్గరికి వెళ్ళాక వాళ్ళు ఏమంటారు, అలాగని మొత్తం అడిగేస్తారని నేను అన్నాను. ఏమంటారు వాళ్ళు, సరే పవన్ కళ్యాణ్కి ఒక 50, మాకు ఒక 25 అంటారు. అదేంటి అన్నారు అనుకోండి, క్రిందసారి ఎన్ని ఇచ్చావు 14, అప్పుడు మేము గెలుస్తామో లేదో, మా మోడీకి పూర్తి బలం ఉందా లేదా అనేది ఎన్డీఏగా నువ్వు ఇచ్చావు. ఇవాళ మేము గెలుస్తామని నీకు కూడా తెలుసు కదా, ప్రధానమంత్రిగా మోడీ మళ్ళీ గెలుస్తున్నాడు నీకు తెలుసు కదా, ఇప్పుడు 15 ఇస్తా 14 ఇస్తానంటే ఎట్టగా? ఈయనకి ఎట్లా ఉంది, ఒక 7 ఇద్దాంలే అసెంబ్లీ, వాళ్ళు రాసింది 2 7 అని, 3 7 2 7 అట్లాగా.
అవును.
ఆ స్థాయి సీట్లకు అసలు భారతీయ జనతా పార్టీకి అవసరమే లేదు.
అవును.
దానివల్ల వాళ్ళ కొరిగేది ఏంటి?
అవును.
ఇప్పుడు ఇంకోటి, ప్రభుత్వంలో కీలక భాగస్వామ్యం పోషించాలనుకుంటుంది పవన్ కళ్యాణ్. భారతీయ జనతా పార్టీ వచ్చి ఇక్కడ కీలక భాగస్వామ్యం పోషించదు కదా, ఆటలో అరటి పండులాగా ఉంటుంది అది.
బీజేపీ విషయంలో తెలుగుదేశం పార్టీ ఇప్పుడు ఏమన్నా చివరి ప్రయత్నాలు చేస్తుందా, లేదంటే అసలు ప్రయత్నం ఇప్పుడే మొదలైందా?
అసలు ఎక్కడా ప్రయత్నించట్లేదు, ఓన్లీ పవన్ కళ్యాణ్కి వదిలేసింది.
అదే అంటున్నాను, ఇప్పుడు ఏమన్నా స్టార్ట్ చేస్తారా?
బట్ అంటే నేట ముంచినా పాల ముంచినా భారం అయింది అని.
ఇప్పుడు ఏమన్నా స్టార్ట్ చేస్తారా ఫైనల్?
ఏం లేదు, చేసేటట్టే చెప్పేవాళ్ళు కదా మేము మాట్లాడుతున్నామని, ఏం లేదు కదా. 8వ తారీఖున ఫైనల్ మీటింగు, 14వ తారీఖున జాయింట్ బహిరంగ సభ అన్నారు. అంతేగాని అక్కడ బీజేపీ ప్రస్తావన ఎక్కడుంది అసలు? అయితే గీతే ఈ 2-3 రోజుల్లో పవన్ కళ్యాణ్ బీజేపీ అగ్ర నాయకత్వంతో మాట్లాడాలి.
ఇంకా సైలెంట్గా వీళ్ళ పనులు చేసుకుంటూ పోతే బీజేపీ ఇంకా అలా చోద్యం చూడాల్సిందేనా? ఏమైనా ఒక డెసిషన్ తీసుకుంటుందా?
ఆల్రెడీ వాళ్ళు తీసేసుకున్నారు కదా, వాళ్ళు ఒంటరి పోరాటానికి ప్రిపేర్ అయిపోయారు, వాళ్ళ పని కూడా బిగిన్ చేసేసుకున్నారు. 25 పార్లమెంట్ స్థానాల్లో 25 పార్లమెంటరీ కార్యాలయాలు ప్రారంభించేశారు మొన్ననే.
మాకు జనసేనకి ఎటువంటి సంబంధం లేదు, మేము 175 స్థానాల్లో పోటీ చేస్తున్నాం అని అధికారికంగా ప్రకటించినప్పుడు కదా మనం సింగిల్గా వెళ్తున్నారు అనుకోవడానికి.
వాళ్ళు ఏం చెప్పరు, వాళ్ళు ఆల్రెడీ సింగిల్గా పోటీ చేస్తున్నామని చెప్పేశారు. వాళ్ళు ఆల్రెడీ మన సోమవీర్రాజు చెప్పేశాడు కదా, 175 స్థానాల్లో పోటీ చేయబోతున్నాం అనేసి చెప్పేశాడు కదా.
అంటే వితౌట్ జనసేన.
అంతే కదా, మన 175 వాళ్ళే పోటీ చేస్తున్నాం అంటే ఇంకా జనసేన ఎక్కడ ఉంది అక్కడ?
అంటే ఇప్పటి వరకు వాళ్ళు అన్నదే కదా, జనసేన మాతోనే ఉంది, మేము కలిసే ఉన్నామని పురంధేశ్వరి గారు కూడా అన్నారు.
ప్రాక్టికల్ మాతోనే ఉందంటున్నారు. అది పవన్ కళ్యాణ్ అనుకోవాలా? బీజేపీతో మేము ఉన్నామని ఆయన అనుకోవట్లేదు కదా.
అఫీషియల్ తెగదెంపులు ఏమి ఉండవా?
రేపటి తర్వాత తేలిపోతుంది. ఇప్పుడు రేపు పొద్దున వీళ్ళిద్దరు లిస్ట్ అనౌన్స్ చేసేసుకున్నారు అనుకోండి, ఇక అది అఫీషియల్ తెగతెంపే అంతే కదా. ఆల్రెడీ బీజేపీ అయితే అఫీషియల్ తెగతెంపు చేసుకున్నట్టే. 175లో పోటీ చేస్తుంటే సరే సోమవీర్రాజు చెప్పాడంటే తొత్తరకొచ్చి చెప్పారని వీళ్ళు అనొచ్చు. కానీ 25 పార్లమెంట్ కార్యాలయాలు తెరిచేశారు వాళ్ళు.
పోస్ట్ పోల్ అలయన్స్ లాంటి ఉద్దేశం అన్న బీజేపీకి ఉంటుందా?
అసలు ఏం అవసరం వాళ్ళకి? పోస్ట్ పోల్ అలయన్స్లో అసలు తెలుగుదేశంతో ఏం అవసరం వాళ్ళకి?
అంటే కనీసం సింగిల్ డిజిట్లో పోనీ ఒకటో రెండో మూడో ఎక్కడో ఒకవేళ వచ్చినాయి అనుకోండి, ఒకటి రెండు మూడు స్థానాలు పోనీ ఒక స్థానం ఎక్కడైనా వచ్చింది అనుకోండి, అప్పుడైనా కలిసి ఆలోచన చేస్తారు.
అస్సలు ఉండదు. పోస్ట్ పోల్ అలయన్స్ అస్సలు ఉండదు నాకు తెలిసి. పోస్ట్ పోల్ అయితే కనుక యాంటీ, ఒకవేళ తెలుగుదేశం అధికారంలోకి వస్తే దానికి వ్యతిరేకంగా పోరాడతారు, రాబోతు దానికి రానికుండా కొట్టడానికి చూస్తారు.
ఒకవేళ అదే కనుక జరిగితే పురంధేశ్వరి గారు కొన్ని ఆశలు పెట్టుకుని వచ్చారు భారతీయ జనతా పార్టీలోకి అనేది, అంటే ఇద్దరు కలిస్తేనే ఆమె వైజాగ్ సీట్ ఆశిస్తే ఆమె ఎంపీగా గెలిస్తే రేపొద్దున ఆమెకి ఏ కేంద్ర మంత్రి పదవి వస్తుందని, ఆ ఆశలన్నీ ఇప్పుడు అడియాసలు అయిపోతాయా లేదా అవకాశం ఉంటుందా?
ఒకవేళ ఆవిడకి ఆ ఫీలింగ్ ఉంటే కనుక ఆవిడే ఇనిషియేటివ్ తీసుకుని చంద్రబాబు గారితో మాట్లాడి మీ ఇద్దరు మీటింగ్ నేను కూడా వస్తాను బాబు గారు అని చెప్పాలి. మరిది అవుతాడు, బాబు అవుతాడు, మరిది గారు నేను కూడా వస్తాను, మమ్మల్ని కూడా కలుపుకోండి అని చెప్పి.
మరి అంటే ఆ ప్రయత్నాలు ఆల్రెడీ చేశారని కదా ఫస్ట్లో.
అంత సీన్ ఏం లేదు, ఆవిడేం చేయలేదు. ఫస్ట్ నుంచి చంద్రబాబు పవన్ కళ్యాణ్ మీదకి తోసేశాడు. పవన్ కళ్యాణ్ ఏమో అధిష్టానం వాళ్ళతో మాట్లాడుతున్నాడు. పురంధేశ్వరితో ఈ రోజు వరకు మీటింగ్ జరగల. అసలు పవన్ కళ్యాణ్ పురంధేశ్వరి ప్రమాణ స్వీకారం చేసి ఒక్కొక్కసారిని కలిశారు వీళ్ళిద్దరు?
లేదు.
లేదుగా. ఇంకేముంది అసలు? పవన్ పురంధేశ్వరిని గుర్తించట్లేదు.
కానీ ఆవిడ పాపం మొదట్లో చెప్పారు, ఇక్కడ నుంచి మాకు ఉమ్మడి సమావేశాలు పెడతాం, జనసేన మేము కలిసి నిర్ణయాలు జాయింట్గా.
అదే ఆ మాటని ఈయన కానీ ఈయన చేయలేదు కదా, ఈయన ఒప్పుకోలేదు కదా, పెట్టనీలేదు.
అవును ఆవిడ అన్నారు. తర్వాత అయితే ఏం జరగలేదు. భారతీయ జనతా పార్టీ నిర్ణయం ఫైనల్గా చెప్తారా ఇప్పుడు ఏమన్నా? లేదు అభ్యర్థులు అనౌన్స్ చేసేస్తారు రేపు పొద్దున్న ఫిబ్రవరి?
చెప్పాల్సింది వాళ్ళు, తెలుగుదేశం జనసేన చెప్పాలి. వాళ్ళ పొత్తు పెట్టుకుంటున్నారు, బీజేపీ మాతోనే ఉందని పవన్ కళ్యాణ్ చెప్పుకొచ్చాడు. సమాధానం చెప్పాల్సింది పవన్ కళ్యాణ్ కానీ బీజేపీ కాదు. ఎందుకంటే బీజేపీ మొదటి నుంచి తెలుగుదేశంతో మేము లేమని చెప్తోంది.
అంటే ఒక నడ్డానో ఒక అమిత్ షానో దీని మీద అన్న ఒక ప్రకటన చేస్తారా? నేను అడిగేది అది.
చెయ్యరు, వాళ్ళు ఏం చేయరు. వాళ్ళు ఎప్పుడు చేయాలి? పొత్తు ఉంటే చేస్తారు కానీ లేదని ఎందుకు చేస్తారు వాళ్ళు?
అంటే ఎన్డీఏలోంచి ఒక పార్టీ బయటకు వెళ్తున్నప్పుడు రేపటి నుంచి మాతో కలిసి ట్రావెల్ చేస్తుందా లేదనేది జాతీయ నాయకత్వమే కదా చెప్పాలి.
ఈయన వెళ్తానని కూడా చెప్పడేమో, కేంద్రంలో మేము బీజేపీతో కలిసి ఉంటామని చెప్తారేమో.
అలా ఎలా కుదురుతుంది? అలా ఎలా కుదురుతుంది? ఇంకా
ఏ ఇప్పుడు వీటిట్లో జరగట్లేదు సహజీవనం, ఆ టైప్లో ఏమైనా చెప్తారేమో.
కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీ జాతీయ పార్టీ అలా సైలెంట్గా విడిపోయి బయటకు వచ్చేయడం.
ఇప్పుడు దాంతో తేలిపోతుంది కదా, 14వ తారీఖుతో తేలిపోతుంది ఏంటనేది.
సింగిల్గా పోటీ చేసేంత ధైర్యం భారతీయ జనతా పార్టీకి ఉందా? అంటే గెలుస్తామనే ధీమానా, లేదంటే ఒక టెస్ట్, ఒక ప్రయోగం, మా బలం ఎంతో చూసుకోవడం వరకు మాత్రమే పరిమితం అవుద్దా?
భారతీయ జనతా పార్టీ ఎప్పుడు సింగిల్గా పోటీ చేసే ధైర్యమే చేస్తుంది. మధ్యలో వీళ్ళు వచ్చి దూరడం తప్పించి ఆ సింగిల్గా పోటీ చేసి ఎదగాలనుకుంటుంది. మన తెలంగాణలో సింగిల్గా పోటీ చేస్తేనే 8 సీట్లకు వెళ్ళింది, 14% ఓట్లు వచ్చినాయి.
అవును.
ఇక్కడ కూడా అసలు అట్లా చేద్దాం అనుకుంది, కాబట్టి దాన్ని అట్లా పోనీయకుండా చెడగొట్టింది మధ్యలో.
వస్తుంది, మళ్ళీ అధికారంలోకి వస్తుందని చూసో ఆంధ్రప్రదేశ్లో కూడా ఓటు శాతం పెరిగే అవకాశం ఉందా?
భారతీయ జనతా పార్టీకి నాకు తెలిసినంత వరకు, నాకున్న అవగాహన మేరకైతే నోటా కంటే ఎక్కువ ఓట్లే వస్తాయి. పోటీ మేబీ కాంగ్రెస్తో ఉండొచ్చును, కాంగ్రెస్ కంటే ఎక్కువ వస్తాయో తక్కువ వస్తాయో చూడాలా. ఒక పార్లమెంటు స్థానాలకు అసెంబ్లీ కంటే కూడా ఎక్కువ ఓట్లు వస్తాయి
ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్తో పోటీ పడడం అంటే అది అంత చెప్పుకోదగ్గ పరిణామం కాదేమో.
అంతే, అంతకు మించేం కాదు. ఎందుకంటే ఇప్పటికిప్పుడు పార్టీని ఇన్నాళ్ళు కూడా పవన్ కళ్యాణ్ దెబ్బతీస్తూ వచ్చాడు, ఏది ఎదగనీయకుండా, మాతోనే ఉంది మాతోనే ఉందని చెప్పి. చివరికి ఆయన తెలుగుదేశంతో వెళ్తా దీన్ని కూడా బలవంతంగా లాక్కెళ్ళాలి,
మోడీ ఇంపాక్ట్ ఏమి ఆంధ్రప్రదేశ్లో పనిచేయదా? ఒక అయోధ్య
పెద్దగా ఉండకపోవచ్చు. ఎందుకంటే ప్రస్తుతం ఇక్కడ ఉన్న ఎమోషన్స్ అనేటువంటిది రెండు పార్టీల మధ్యనే క్యారీ ఫార్వర్డ్ అవుతుంది కాబట్టి, ముగ్గురు బలమైనటువంటి ప్రాంతీయ నేతలు ఉన్నారు కాబట్టి ఇప్పటికైతే మోడీ ఇంపాక్ట్ ఏం పనిచేయదు.
అంటే హిందుత్వ అంశం కానీ, ఒక అయోధ్య అంశం కానీ, ఆయన పార్లమెంట్లో ప్రవేశపెట్టిన బిల్లుల విషయంలో కానీ, ఇవేమీ ఆంధ్రప్రదేశ్లో బీజేపీ వైపుకి కొంత ఓట్ బ్యాంక్ను కూడా తీసుకురావా?
భారతీయ జనతా పార్టీకి పబ్లిక్ పాజిటివ్ ఉంటుంది, కానీ ఓటింగ్ దగ్గరకు వచ్చేటప్పటికి అవి చూసుకుంటారు, కులమా ప్రాంతమా మా పార్టీనా అన్నట్టు. ఇప్పుడు వైసీపీలో ఉన్నటువంటి వాళ్ళలో 60 నుంచి 70% మంది బీజేపీ చేస్తుంది మంచిదనే చెప్తారు, కానీ వాళ్ళు ఏమి ఇటుకొచ్చి ఓటేయరు. తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి వాళ్ళలో 30 నుంచి 40% మంది మోడీ కరెక్ట్గా చేస్తున్నాడని చెప్తారు, వాళ్ళేమి ఇటుకొచ్చి ఓటేయరు. జనసేనలో 100కి 80% మంది మోడీ కరెక్ట్ అని భావిస్తారు, కానీ ఇటు వచ్చి ఓటేయరు. మా నాయకుడే కరెక్ట్ అంటారు. మా నాయకుడికి మోడీ ప్రాపకం కావాలని కోరుకుంటారు తప్పించి మోడీ డైరెక్ట్గా మనం ఇక్కడ తీసుకొద్దామని కోరుకోరు. ప్రస్తుతం ఓటింగ్ సరళి ఆ విధంగా ఉంది ఆంధ్రప్రదేశ్లో. ఇది మారాలి అంటే బీజేపీ ఒంటరిగా ఈ 5 ఏళ్ల నుంచి సీరియస్గా కష్టపడి ఉంటే కనుక నడిచేది.
అవును.
2020 నుంచి తెలంగాణలో ఎట్లా ప్రయత్నించారో అట్లాగే ఎక్కడ కూడా ప్రయత్నించుంటే సక్సెస్ఫుల్గా ఉండి ఉండేది. అట్లా కానీయకుండా పవన్ కళ్యాణ్ మనిద్దరం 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 అని చెప్తూ ఆట ఆడనేయలే.
ఉమ్,
ఓ రకంగా చెప్పాలంటే రిజర్వ్ ప్లేయర్గా బీజేపీని అట్టిపెట్టేశాడు ఆయన.
ఉమ్, ఉమ్,
ఆయన ఆట ఆడేసుకున్నాడు. కాబట్టి ప్రస్తుతానికి భారతీయ జనతా పార్టీ ఈ దఫా ఓ రకంగా చెప్పాలంటే మోసపోయిన బాధితురాలు రాజకీయాలు.
ఉమ్. ఎప్పుడు అంతేనేమో.
ఎప్పుడూ అవ్వదు. ఎందుకంటే దాని ఆట ఇంతవరకు ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో ఇట్టా మోసం చేసింది లేదు. ఇదివరకు తెలుగుదేశం పార్టీతో మోసం అంటే పవర్లోకి వచ్చి మోసం కదా, అది వేరేది.
ఉమ్, ఉమ్,
ఇది ఎదగనీయకుండా ముందు చేసిన మోసం, మిత్రద్రోహం
ఉమ్. బీజేపీ సింగిల్గా వెళ్తుందంటే ఒక రెండు ప్రశ్నలు ఉత్పన్నం అవుతున్నాయి. ఒకటి ఏంటంటే పార్లమెంటు స్థానాల్లోనైనా తన ఉనికి చాటుకోగలుగుతుందా ఆంధ్రప్రదేశ్లో అనేది ఒకటి. రెండోది ఏంటి అంటే ఇప్పటివరకు జనసేన బీజేపీ కలిసి ఉన్నాయి కాబట్టి వైసీపీలో ఉన్న అసంతృప్తులు బయటకు వచ్చి టీడీపీనో లేదంటే జనసేనో చూజ్ చేసుకుంటున్నారు, కానీ బీజేపీ వైపు ఇంకా రాలేదు. ఇప్పుడు సింగిల్గా వెళ్తే ఒక ఆల్టర్నేటివ్గా అటువంటి వాళ్ళకి బీజేపీ కనిపించే అవకాశం ఉందా?
ఖచ్చితంగా ఉంటుంది. అయితే ఎంత మేర వీళ్ళు ఇప్పుడైనా సరే తొందరగా తెగేసేసుకుని మేము ఒంటరి పోరాటం అని చెప్పేసి వాళ్ళతో మాట్లాడేందుకు ఒక కమిటీ వేసుకుంటే ఖచ్చితంగా పవర్ఫుల్ లీడర్లు ఒక 10-12 మంది అన్న పోటీ చేస్తారు.
ఉమ్,
అది చాలా బలంగా ప్రయత్నించేటటువంటి అవకాశం ఉంటుంది.
ఉమ్,
ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో కావాల్సింది నాకు ఉన్న అవగాహన మేరకైతే ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ సీట్లకి బీజేపీ అన్ని చోట్ల పోటీ చేస్తే వచ్చే ఓట్ల కంటే కూడా పార్లమెంటు సీట్లకు వచ్చే ఓట్లు ఎక్కువ ఉంటాయి ఖచ్చితంగా, డబ్బులైనా ఆశ్చర్యపోనక్కర్లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
వైసీపీ తెలుగుదేశం ఓటర్లు కూడా పార్లమెంటు స్థానాల విషయంలో బీజేపీకి ఓటేస్తారు నేను బలంగా నమ్ముతున్నా. అంటే మొత్తం అని కాదు, అధికారంలోకి రాకపోవచ్చు, కానీ ఒక బలమైనటువంటి ఓట్ బ్యాంక్ ప్రారంభం, గతంలో ఎన్నడూ లేనటువంటి ఒక ఓట్ బ్యాంక్ని అని అనను, ఎందుకంటే గతంలో 18% వచ్చినటువంటి సందర్భం ఉంది, ఇప్పుడు అంత రాకపోవచ్చు.
ఉమ్, ఉమ్.
కానీ ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాలతో పోల్చుకుంటే గట్టి ఓటు బ్యాంక్ ఈ దఫా వచ్చేటటువంటి అవకాశం కనబడుతుంది.
పార్లమెంట్ స్థానాల్లో కూడా పోటీ మాత్రమే ఉంటుందా, గెలుపు ఏమన్నా ఒక సీట్ అయినా
పోటీ మాత్రమే ఉంటుంది, గెలిచే అవకాశం అయితే ప్రస్తుతానికి కనిపించట్లేదు.
ఎక్కడా కూడా మొత్తం రాష్ట్రం. రైట్, చూద్దాం. భారతీయ జనతా పార్టీ ఇంకా తేల్చుకోవాల్సిన సమయం లేదా తేల్చేసుకుందా? నిజంగా సింగిల్గా బరిలోకి దిగితే కనుక బీజేపీ తన ఉనికిని చాటుకుంటుందా, తన బలాన్ని ఎంత పెంచుకున్నామని చెప్పి ఒకసారి ఒక ప్రయోగం లేదంటే ఒక టెస్ట్, ఒక పరీక్ష పెట్టుకుంటుందా, ఏం చేస్తుందనేది చూద్దాం.